అందాల బొమ్మకు సీమంతాలు, ఒడి నిండా పూలు పండ్లు పలహారాలు. అందాల బొమ్మకు సీమంతాలు, ఒడి నిండా పూలు పండ్లు పలహారాలు. గంధాలు పూయరే పన్నీరు జల్లరే మంగళ హారతి పాడరే. అందాల బొమ్మకు సీమంతాలు, ఒడి నిండా పూలు పండ్లు పలహారాలు. పాదాలకు పచ్చనైన పసుపు రాయరే, ఆకుపచ్చ గాజులు చేయి నిండవేయరే. పాదాలకు పచ్చనైన పసుపు రాయరే, ఆకుపచ్చ గాజులు చేయి నిండవేయరే. పుట్టింటి చీరలు అత్తింటి సారెలు, ఊరంత పిలుపులు ఇల్లంత వెలుగులు. చలివిడిని పెట్టరే అతివకు, చల్లని కానుపే జరగనని. అందాల బొమ్మకు సీమంతాలు, ఒడి నిండా పూలు పండ్లు పలహారాలు. వంశమునే నిలబెట్టే బాబు కావాలా, ఆ ప్రేమనే పంచిపెట్టే పాప కావాలా. వంశమునే నిలబెట్టే బాబు కావాలా, ఆ ప్రేమనే పంచిపెట్టే పాప కావాలా. తల్లి తండ్రి గురువులా దైవాల దీవెనా, పండంటి బిడ్డకు నిండార పంచరే. నువ్వు కన్న కలలన్నీ తీరులే, తల్లిగా బాధ్యతే పెరుగులే. అందాల బొమ్మకు సీమంతాలు, ఒడి నిండా పూలు పండ్లు పలహారాలు. అందాల బొమ్మకు సీమంతాలు, ఒడి నిండా పూలు పండ్లు పలహారాలు. గంధాలు పూయరే పన్నీరు జల్లరే మంగళ హారతి పాడరే. అందాల బొమ్మకు సీమంతాలు, ఒడి నిండా పూలు పండ్లు పలహారాలు.